ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండుగాధ పలుకగనేలా. మిత్రులారా, గజేంద్ర మోక్షణం వినడమే ఒక భాగ్యం అన్నారు. మన ఇళ్లలో పూర్వకాలంలో ఏదైనా పెద్ద పెద్ద సమస్యలు అంటూ వస్తే గజేంద్ర మోక్షం పారాయణ పారాయణం చేయండి అయ్యా అంటారు. ఏ రకంగా సుందర శ్రీమద్ రామాయణం, సుందరకాండ మనం పారాయణం చేస్తూ ఉంటామో, పెళ్లి కానటువంటి పిల్లలుంటే రుక్మిణీ కళ్యాణం పారాయణం చేయించేవాళ్ళు పోతన గారి భాగవతంలో నుంచి. అట్లాగే ఏదైనా ఆరోగ్యాల వల్ల భయంకరమైనటువంటి అనారోగ్యం వచ్చి హాస్పిటల్ పాలైపోయి రకరకాల కష్టాలు వచ్చి మనం పరిష్కారం చేయలేని పరిస్థితుల్లో ఉంటే అప్పుడు గజేంద్ర మోక్షణం పారాయణం చేయమని చెప్పేవాళ్ళు. అది మనం ఒక పెద్ద భాగ్యంగా భావిస్తాం. ఇప్పుడు ఇంతకుముందు మనం అనుకున్నట్లుగా మన కార్యక్రమంలో గజేంద్ర మోక్షణంలో భగవంతుడైనటువంటి శ్రీహరి ఎంత హడావిడి పడిపోయి ఆ శ్రీవైకుంఠం నుంచి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తే ఆయన వెంట లక్ష్మీదేవి, నారదుడు, ఆబాల గోపాలమంతా కూడా ఆయన వెంట పరిగెత్తుకుంటూ వచ్చారట. అలా బయలుదేరబోయే ముందు శంఖచక్రాలు ధరించలేదు, గజేంద్రుడిని పిలవలేదు, అమ్మవారు పైటకంగు చేతిలో చేతిలో ఇరుక్కుపోతే చిక్కుకుని ఉంటే దాన్ని వదిలించుకోలేదు. ఈ రకంగా హడావిడిగా వచ్చాట. అలా వచ్చినప్పుడు ఆయన వస్తుంటే ఆకాశంలో ఉండేటువంటి దేవతలంతా కూడా ఆ హడావిడిని గమనించారు. ఎప్పుడైతే నారాయణుడు బయలుదేరాడో ఆయన భగ దేవతాగణం అంతా బయలుదేరారట. ఏమిటి ఏమిటి హడావిడంతా అని చెప్పి అప్పుడు వాళ్ళంతా చూ ఆ భగవంతుడిని చూస్తూ చనుదెంచన్ ఘనుడు అల్లవాడే హరి పద్యంగంటిరే లక్ష్మీ శంఖ నినాదంబదే చక్రమల్లదే భుజంగధ్వంసయున్వాడే కప్మక్రందన నీతింజనటంచు వేల్పులు నమో నారాయణాయేతి నిస్వనులై మృక్కిరి మెంటహస్తి దురవస్థానక్రికిన్ చక్రికిన్ అంటారు. ఆ తర్వాత ఆ గరి ఆ గజరాజుని కాపాడడం కోసంగా తన సుదర్శన చక్రంతో ఆ ముసలి కంఠాన్ని ఖండించడాన్ని చెప్పేటప్పుడు కూడా అత్యంత అద్భుతంగా చెప్తాడు పోతన్న గారు. కరుణాసింధుడు కరుణాసింధుడు శౌరి వారి చరమున్ ఖండింపగా పంపే సత్వరితాకంపిత భూమి చక్రము మహాదిస్ మహాజద్విస్ఫులింగ పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండ ఛటాంతర విక్రమ విక్రమున్ పాలితాగిరసుదధాంతచక్రమున్ చక్రమున్ సురత్సహస్రారశిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. మనం సుదర్శన హోమం చేస్తుంటారు మన రామాలయంలో, కోదండరామ మన సీతారామస్వామి దేవస్థానంలో. అది ఒక మహాద్భుతమైనటువంటి తంత్రం, మంత్రం, వంద శ్లోకాలతో ఉంటుంది. కోరనారాయణ జీయర్ అనే మహానుభావుల వారు ఆ సుదర్శన శతకాన్ని రచించారు. అందులో ఉండేటటువంటి యొక్క భావ గంభీరమే కాకుండా అక్షర గంభీరమైనటువంటి వృత్తాలతో ఆ శతకం ఉంటుంది. అది పారాయణం చేస్తే ఎంత కష్టమైన తొలగిపోతుంది, శత్రుబాధలు లేకుండా పోతాయంటారు. శత్రువులు అంటే అంతఃశత్రువులు, బహిర్శత్రువులు, లోపల ఉండేటటువంటి కామ క్రోధ లోభ మోహ మాత్సర్యాదులు కానీ బయట ఉండే శత్రువులు అందరూ అందరినీ ప్రేమ అందరూ మనల్ని ప్రేమించాలని రూలేం లేదు కదండి. కొంతమందికైనా మన ఇష్టం లేకుండా ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళు కొంతమంది ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి శత్రుబాధలు లేకుండా ఉండటం కోసంగా ఆ చక్రాయుధుని మనం ప్రార్థన చేస్తాం. ఈవేళ సాక్షాత్ శ్రీమన్నారాయణుడు తన చక్రాన్ని పంపించాట. కరుణాసింధుడు శౌరీ వారి చరమున్ ఖండింపగా పంపే సత్వరిత కంపిత భూమి చక్రము. అది ఆ రకంగా ఆ చక్రాన్ని పంపిస్తే ఆ పట్టినటువంటి ముసలి పట్టు విడవకుండా ఉంటే ఒకదాత ఒకటి ఏ ఏడు ఏనుగులు వడివడిగా పరిగెత్తూ ఉన్నాయట. అంటే సందేహ సమాజుతున్నాడు. మొట్టమొదటి మొట్ట మొట్టమొదటి పోతన్న గారు ఏమన్నాడు? మత్తేభయోధంబు మడుగు సొచ్చే అన్నాడు. ఆ మత్తేభ రాజాన్ని మకరం పట్టింది, అంటే మొసలు పట్టుకుంది. అప్పుడు ఆ మత్తేభం ఏమంటుంది? అన్ని అన్ని శక్తి అంతా ఉడిగిపోయిన తర్వాత రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అని భగవంతుడిని ప్రార్థించింది. ఆ ప్రార్థన ఆలకించాడు. మత్తేభ రక్షణాయత చిత్తుడై హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చినటువంటి శ్రీవారి హృదయంలో అడుగడుగునా ఆ మత్తేభమే మెదులుతూ ఉన్నది. మత్తేభం కష్టంలో ఉన్నది, మత్తేభాన్ని కాపాడాలి. ఈ రకంగా శ్రీమన్నారాయణ మనస్సు మత్తేభమయమైపోయింది అన్నారు. అలాంటి దేవదేవుణ్ణి పోతన్న గారు ఎంత అద్భుతంగా భావిస్తారు. మహావిష్ణువుకి మహాకవికి సాధారణీకరణ ఏర్పడిందన్నారు మహానుభావులు. అందువలన ఇక్కడ ఒకటి ఏంటంటే అనుమానం, పోతన్న గారు కావాలి అనే ఈ విధంగా గజేంద్ర మోక్షంలో ఎక్కువ భాగం మత్తేభ వృత్తాలతో రాశాడా లేక అప్రయత్నంగానే దొల్లాయా అంటే చెప్పడం కష్టం. పోతన్న గారు రాయాలి అని అనుకున్నప్పటికీ కూడా పలికించడివాడు రామభద్రుండు అన్నాడు. అయ్యా, ఆంధ్ర మహాభాగవతాన్ని ఎవరు రాశారు అంటే పోతన్న గారు అంటే ఫిఫ్టీ పర్సెంట్ కరెక్ట్. ఎందుకుని? అయ్యా నేను ఒక్కనే కాదు, పలికించడివాడు పలికెడిది భాగవతమట, పలికించడివాడు రామభద్రుండట. రామచంద్రమూర్తి చెప్తున్నాడు, నా పక్కనే ఉన్నాడు, నాలో ఉన్నాడు, నాలో చేరి ఆయన చెప్పినట్టుగా నేను పలుకుతున్నాను అన్నాడు. పలికించటివాడు రామభద్రుండట అంటే జంట కవులు, ఒక పక్క నారాయణుడు రామచంద్రమూర్తి, ఇంకో పోతనామాత్యులు ఇద్దరు కూడా జంట కవులుగా మహాభాగవతాన్ని అనుగ్రహించారు తెలుగు భాషలో అని ఆ మహాకవి నోటి నుంచి, ఆయన గంటము నుంచి ఆ విధంగా ఈ మత్తేభ వృత్తాలను దొల్లాయంటారు. లేకపోతే ఇన్ని పద్యాలు మత్తేభ వృత్తం రాస్తాడు ఆయన. ఇంకో మాట అంటారు, శ్రీహరి వైకుంఠం నుంచి బయలుదేరే ముందు కలువ పూల పాన్ప మీద శ్రీ లక్ష్మీదేవితో సరసలాడుతూ ఆడుతూ వినోదిస్తున్నాడు ఈయన. ఆ శ్రీదేవి పైట చెరుగు శ్రీహరి చేతిలో ఉన్నది. అంతలో గజేంద్ర మరం వినిపించింది. గమాలను గంభీరంగా గభాలను లేచాడు. చేతిలో పట్టుకున్నటువంటి పైట చెరుగు చేతిలో ఉన్నదట. శ్రీ కుచో పరిచేలాంచలమైన వీడడు అంటాడుగా పోతన్న గారు. ఆ విషయాన్ని ఇంకా దృఢంగా మన మనసులో నిలపడం కోసం ఏమన్నాడు ఆయన, ఆ రకంగా పతి భర్తతో పాటు పరిగెత్తుకొస్తున్న అమ్మవారు మనోహర కరావల గ్రోత్తరయంబుతో అన్నాడు. మనోహర కరావల గ్నోత్రయంబుతో అన్నట్టు వర్ణిస్తాడు. అంతేకాదు, అంతకుముందు కూడా ఒక ఒక అన్నాడు, ఆ ఇందిరాదేవి ఆ ఇందిరాదేవి గోవింద కరారవింద సమాకృష్యమాణ సంయాన చేలాంచలమే పోతూ అంటాడు ఆయన. అంటే గజేంద్ర దగ్గరికి వచ్చేవాడికల్లా వచ్చే పద్యంతో శ్రీదేవి స్తనాంశుకం స్తనాంశుకం శ్రీహరి చేతిలోనే ఉన్నదన్నమాట. మకరాన్ని సంహరించిన తర్వాత మత్తేభాన్ని రక్షించినటువంటి నారాయణుడు శ్రీ మహావిష్ణువు అమ్మవారితో అంటారు, I see you have just when did you come with me అన్నట్ట. ఎప్పుడొచ్చావా నువ్వు, నేను గమనించనే లేదే అంటాడు. ఎప్పటిదాకా అమ్మవారి కొంగు ఈ చేతిలోనే ఉన్నది. బాలా ఆయన పరిగెత్తుకుంటూ వస్తుంటే ఈ కొంగు పట్టుకొని వెనక వెనక వెనకబడింది, వెనక ఫాలో అవుతూ ఉన్నది. వధించాడు మకరని, మత్తేభాన్ని రక్షించాడు. ఒకసారి పక్క తిరిగి హో you are here అన్నట్టుగా, బాలా నా వెను వెంటను, బాలా నా వెను వెంటను హేళన్ వినువీధి నుండి ఏతెంచుచు నీ చేలాచలంబు పట్టుట కాలోనేమంటి నన్ను అంబోజముఖీ.
హేళన్ విని వీధి నుండి ఎదెంచుచు నీ చేలాంచలంబు పట్టుట కాలోనేమంటి నన్ను అంబుజముఖి. ఆ మాట విన్నదామె. విని అరవింద మందిర అయినటువంటి ఆ ఇందిరాదేవి మందస్మిత వదనారవిందయి ముకుందునితో అందడు, స్వామి ఏం చేయమంటావయ్యా, నీ పాదాలని అను అనుసరణ చేయడమే కదా నా కర్తవ్యం. మీరు ముందు పరిగెత్తుకుంటూ పోతూ ఉంటే నేను మీ వెంట పరిగెత్తుకుంటూ వచ్చాను అనేది అందట. మరి ఉన్న అప్పుడు లక్ష్మీదేవి చేత వాసుదేవుడికి ఒక మంచి సర్టిఫికేట్ ఇప్పించాడు. ఏమని? దీనులకు ఇయ్యాలింపను దీనుల రక్షింపమేలు దీవన పొందన్ దీనావన నీ గొప్పును దీన పరాధీన దేవదేవ మహేశ. ఆ రకంగా వాసుదేవుడైనటువంటి దేవాధిదేవుడైనటువంటి వాసుదేవుడు నారాయణుడు ఆపద్బాంధవుడిగా, ఆపన్న ప్రసన్నుడిగా, భక్త రక్షణ గల సంరంభకుడిగా మనం సాక్షాత్కరింపజేశాడు మహానుభావుడైనటువంటి పోతనామాత్యుల వారు. ఇంతకు పూర్వజన్మలో ఎవరైనా అంటే ఇంద్రద్యుమ్నుడని ద్రవిడ దేశాధీశుడట. అగర్షి మహర్షి శాపం వల్ల ఏనుగ్గా జన్మించాట. అలాగే గజేంద్రుని పట్టుకున్న మకరరాజు ఆ మొసలి కూడా వెనకటి జన్మలో హూహూ అంటే గంధర్వ పేర్లు అట్టు ఉంటాయన్నమాట. హూహూ అనే పేరున్నటువంటి గంధర్వుడుట. దేవల మహ దేవల మహర్షి శాపం వల్ల మొసలిగా పుట్టాడు. పూజ పూజ వ్యతిక్రమం ఎంతలేసి కష్టాలకు కారణమవుతుంది. ఎవరిని పూజించాలో వారిని పూజించకుండా అగౌరవంగా చూస్తే ఎన్ని కష్టాలు వస్తాయో మనకి కథ చెబుతుంది. అంతేకాకుండా ఆర్తుల మొర ఆలకించగానే ఆపన్న ప్రసన్నుడైనటువంటి భగవంతుడు ఏ రకంగా వచ్చి రక్షిస్తాడో కూడా మనకు అర్థమవుతుంది. అట్లా గజేంద్ర మోక్షణం గురించి అష్టమ స్కంధంలో పోతన గారు చేసిన వర్ణన కానీ అది సంస్థ భాగవతంలో ఉండేదానికంటే మధురాది మధురంగా ఉంది అంటారు. మన భాగ్యం నాలుగు మాటలు ఇలా జ్ఞాపకం చేసుకోవటం. తర్వాత వామనావతారం వామనావతారం గురించి కూడా రెండు మాటలు మాట్లాడుకుందాం తర్వాత. జై శ్రీరామ్.